హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక చాలా ఇయర్స్ తర్వాత ఇక మా ఊరు మల్లన్న గుడి కట్టిద్దామని ఇక మా ఊరు పెద్దలంతా అనుకొని ఈరోజు అయితే ముగ్గు వేయడం, భూమి పూజ చేయడం అయితే జరుగుతుంది. ఇక అందుకోసమని ఇక నేను మా చెల్లె ఇక దేవుని కొబ్బరికాయ కొడదామని ఇక మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక చూడండి, ఇక మా వాళ్ళందరూ చూడుర్రి, ఇక వచ్చిన వాళ్ళందరికీ ఇక మా అత్త ప్రతి ఒక్కరికి ఇట్లా బొట్టు పెడుతుంది. ఇక చూడండి, ఇక ఈ కార్యక్రమానికి అయితే ఇక మా తుంగతుర్తి ఎమ్మెల్యే అయిన మందుల సామెల్ గారు వస్తున్నారు. ఇక అయ్యగారు వచ్చారు. ఇక పూజకు కావాల్సిన సామాగ్రి అంతా రెడీ చేసి పెట్టుకున్నారు. ఇక మా ఊరోళ్ళందరూ ఒక్కొక్కరు అయితే ఇక మంగళహారతులు, కొబ్బరికాయ, ఇక దేనికాడికి కావాల్సిన కుంకుమ పసుపు ఇవన్నీ అయితే తీసుకొచ్చి ఆడ పెట్టిర్రు. ఈ గాలికైతే ఇక హారతులు అయితే అస్సలు ఉంటలేవని ఇక మా అమ్మ ఇక మా మమ్మల్ని అయితే చూడుర్రి, ఇక ఒకటే అంటిస్తున్నారు. ఇక పూజారి కావాల్సినవి అన్నీ వచ్చినాయా అని ఇక మా అత్తమ్మ అన్నీ అడుగుతుంది, ఇంకేమన్నా కావాలని. అన్నీ వచ్చినాయి అనగానే ఇక మా పాత గుడి మల్లన్న గుడి చూడుర్రి. ఇక మా ఊరి పెద్దలైన ఇక మా వాళ్ళు అయితే చూడుర్రి కొబ్బరికాయలు అయితే కొడుతుర్రు. చూడుర్రి, ఇక మా ఊరికైతే ఇక భూమి పూజ కార్యక్రమాన్ని ఇక ప్రారంభించడానికి అయితే ఇక తుంగతుర్తి ఎమ్మెల్యే అయిన మందుల సామెల్ సార్ అయితే వచ్చారు. చూడండి, ఇక మా వాళ్ళు అయితే ఇక పూజ కావాల్సినవి ఆడ భూమి పూజ కావాల్సినవి అయితే అన్ని సిద్ధం చేసిర్రు. ఇక ఎమ్మెల్యే సార్ అయితే వచ్చిండు. ఇక మా వాళ్ళు చూడుర్రి, ఇక అందరు మంచి దగ్గరుండి అయితే ఇక ఆహ్వానం పలికిర్రు. ఇక వచ్చి ఇక చుట్టూరు ఇక భూమి పూజ కార్యక్రమానికి అయితే ఇక మా అయ్యగారు అయితే ఇక కంకణాలు ఇక అవన్నీ అయితే ఇక వాళ్ళకి కడుతుండు. ఇక మా తాత ఇంకా కంకణాలు సరిపోలేదని చెప్పి ఇక మా తాత అయితే ఇంకొన్ని కంకణాలు అయితే తెచ్చిచ్చిండు. ఇక ముందుగా అయ్యగారు అయితే ఇక గడ్డపారకైతే కంకణం కట్టి పూజ అయితే చేసిండు. పారకు కూడా కంకణం కట్టి పూజ అయితే చేసిండు. ఇక ముందు మందుల స్వామి ఎమ్మెల్యే సార్ అయిన మందుల స్వామి సార్ తోటి అయితే ప్రారంభించారు. ఇక కొబ్బరికాయ కొడుతుండు సారు. ఎన్నో ఇయర్స్ తర్వాత దాదాపు మా ఊరి మల్లన్న పండుగ వేసి 30 ఇయర్స్ సంవత్సరాల కింద అయితే వేసిరంట. ఇక మళ్ళీ ఇప్పుడు మా ఊరి పెద్దలందరూ కలిసి ఇక కొత్తగా మల్లన్న గుడి కట్టి ఇక పండగ చేద్దామని మా ఊరి పెద్దలంతా నిర్ణయించుకున్నారు. ఇక దానికని మొదటిసారి కానీ ఇక మా ఊరు తుంగతుర్తి ఎమ్మెల్యే అయిన మందుల సామెల్ సార్ని అయితే రమ్మన్నారు. ఇక మా మోత్కూరు మున్సిపల్ కార్పొరేటర్ అయిన గుర్రం కవిత మేడం ఇక ఆమెతో కూడా కొబ్బరికాయ అయితే ప్రారంభోత్సవానికి వచ్చినందుకు ఇక ఆమెతో కూడా కొబ్బరికాయ కొట్టియడం అయితే జరిగింది. ఇక మా ఊరు పెద్దలంతా ఇక ఒక్కొక్కరు చూడుర్రి, ఇక అందరు కొబ్బరికాయ అయితే కొడుతుర్రు.
చూడుర్రి ఇక మా బాబాయ్, ఇక మా ఊరు పెద్దలంతా ఇక ఒక్కొక్కరు కలిసి అందరు ఇక భూమి పూజ కార్యక్రమానికి అయితే కొబ్బరికాయలు అయితే కొడుతురు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎన్నో ఇయర్స్ తర్వాత మళ్ళీ మా ఊరు మల్లన్న పండుగ అయితే జరగబోతుంది. చూడండి ఇక గుడి పూజకైతే పూజలు చేస్తుర్రు మా వాళ్ళు. ఇక సార్ అయితే ఇక చూడుర్రి ఇక గడ్డపార అయితే తీసుకొని ఇక భూమి కొద్దిగా భూమి అయితే తుమ్ముతుండు చూడండి ఆడ పునాది కాడ. ఇక మా ఊరు గుడి మంచిగా కట్టి మంచిగా పండగ జరిగి మంచిగా ఊరు ప్రజలంతా ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని ఆ మల్లన్న స్వామిని అయితే కోరుకుందాం.
వీడియో కావాలి, ఫొటోస్ అయితే ఫుల్ వస్తాయి.
ఇక మా ఊరు పెద్దలు కూడా ఇక భూమి కాడ అయితే ఇక తలా ఒక పార అయితే ఇక మట్టి అయితే తీస్తున్నారు. చూడుర్రి ఎంతమంది వచ్చిర్రో, సార్ ఎమ్మెల్యే సార్ వస్తుంది అనగానే ఎంతమంది వచ్చిర్రో చూడుర్రి.
నేను ఉగాదికి వచ్చి ఉన్నా.
ఇక మా ఊరోళ్ళు అయితే చాలా సంతోషిస్తున్నారు సార్ తోటి ఓపెన్ చేయించారని. ఇక నాన్న చూడుర్రి, ఇక నాన్న కూడా తీస్తుండు. ఇక మా ఊరోళ్ళంతా ఇక తలా ఓ పిడికెడు మట్టి అయితే తీసిర్రు. ఇక తీసి ఇక ఆడ కుంకుమ పసుపు చల్లి ఇక 5 రాళ్ళు అయితే పెట్టిర్రు. ఇక అందరు దేవునికి అయితే ఇక వడ్లపు గింజలు అక్షంతలు 3 చిరుధాన్యాలతో అయితే ఇక ఆడ అక్షంతలు అయితే వేసిర్రు. చూడండి సార్ తోడైతే ఫస్ట్ వేయించిర్రు. ఇక మిగతా మా ఊరు పెద్దలంతా అక్షంతలు వేసి ఇక పునాది రాళ్ళు అయితే పెడుతుర్రు చూడండి. ఫస్ట్ 5 రాళ్ళు పెట్టాలని చెప్పేసి ఇక మా మామయ్య పట్టట్లే అని చెప్పేసి ఇక మంచిగా అయితే అట్లయితే 5 రాళ్ళు అయితే పెట్టిండు. ఇక ఆడోళ్ళు కూడా వేయాలని చెప్పేసి ఊరు మహిళలంతా కలిసి ఇక చూడుర్రి దేవునికి అయితే అక్షంతలు అయితే వేసిర్రు ఆడ పునాది కాడ. ఇక సార్ అయితే ఇక మీ ఊరికే మంచి వాటర్ ప్లాంట్ మీకు కావాల్సినవి అన్నీ నేనైతే అందిస్తాను అని ఇక హామీ ఇస్తుండు.
మీకు ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏంటిది, ఇంకా ఏమేమి కావాలి మీకు అని అన్నీ అడిగి దగ్గరుండి మరి అడిగి మాకున్న సమస్యలన్నీ సార్ తోటి అయితే చెప్పాము. ఇక సార్ అయితే మీకు కావాల్సినవి అయితే అన్నీ అందిస్తానని హామీ ఇచ్చాడు. చూడు ఇక సార్ అన్నీ ఇక మాట ఇయ్యంగానే ఇక మా వాళ్ళ సంతోషాలు చూడుర్రి, మొక్కలు ఒక్కొక్కరి అసలు ఫేస్ ఎట్లా వెళ్ళిపోతుందో. ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలు వస్తూ ఉంటారు, పోతుంటారు, కానీ మా ఊరికైతే ఇవైతే సౌకర్యాలు అయితే ఏవి అందించలేదు. బట్ ఈ సార్ వచ్చినాక ఇక మాకైతే వాటర్ ప్లాంట్ మీకు కావాల్సినవి అన్నీ అయితే ఇప్పిస్తానంగానే ఇక మా ఊరోళ్ళు అయితే ఎంత సంతోష పడుతున్నారో చూడండి. నేను ఒక రైతునేనా, అన్ని సమస్యలు ఏంటో నాకు తెలుసు, మీకు ఇంకేమేం కావాలి ఇక అని అన్ని సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుండు. ఇక నాకున్న 10 ఎకరాల్లో కూడా నేనైతే పత్తి పండిస్తాను, మీకు చిరుధాన్యాలు కూడా వేసి బాగా పండించి మంచి లాభాలు ఆశించాలని కోరుకుంటున్నాను అని చెప్పాడు. ఇక మా ఊరికి కావాల్సిన సమస్యలు రోడ్డు ఇవన్నీ కావాలని చెప్పేసి సార్కి అయితే ఒక లేఖ అయితే రాశాము. ఇక అది మా మామయ్య అందిస్తున్నాడు. మీరు ఇందులో ఏమేమి రాశారో అవన్నీ నేను నెరవేరుస్తాను ప్రయత్నిస్తానని ఇక సార్ అయితే హామీ ఇచ్చాడు. ఇక ముందుగా మా ఊర్లో ఫిల్టర్ వాటర్ ప్లాంట్ లేదని చెప్పేసి సార్ అయితే మీకు బోర్ ఉంది కదా, నేనైతే ఫిల్టర్ వాటర్ ప్లాంట్ అయితే వేపిస్తాను మీ అందరి కోసం అని చెప్పేసి ఇక మేము కోరుకున్న హామీలలో అయితే ఇక ఫస్ట్ అయితే ఫిల్టర్ వాటర్ ప్లాంట్ అయితే నెరవేరుస్తాను సార్ అయితే ఒప్పుకున్నాడు. ఇక సార్ వచ్చి ఇక భూమి పూజ ఇదంతా చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక కార్యక్రమం అయిపోగానే ఇక సార్కి వేరే మీటింగ్స్ అవి ఉన్నాయని చెప్పేసి ఇక సార్ అయితే త్వరగా బయలుదేరిపోయాడు. అందరి మల్లన్న ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.